మనకి ఈ వారం రాశి ఫలితాలు అంటే మార్చి పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు ఏ ఏ రాశి వారికి ఏ రకంగా ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా మేషరాశి వారు. వీళ్ళు మనసులో ఏది అనుకుంటే అదే విధంగా ఫలితం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో వీళ్ళు ముందుకు వెళ్తారు. అయితే పనులు త్వరగా పూర్తి అవ్వాలంటే మాత్రం మీ పట్టుదల అవసరం. విఘ్నాలను అధిగమిస్తారు. వారం మధ్యలో ఒక సమస్య నుంచి బయటపడతారు. ఆవేశం పనికిరాదు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉంటూ మీ ఇష్ట దైవాన్ని కొలుస్తూ ఉండండి. ఇక తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వారికి శుభయోగాలు ఉన్నాయి. ఏది అనుకుంటే అది జరుగుతుంది. దగ్గర వారితో సఖ్యత అవసరం. గొడవలకు దూరంగా ఉండండి. ఏదైనా కూడా చిన్న చిన్న ఆటుపోట్లు వచ్చినప్పటికీ కూడా అంతిమ విజయం మీదే అనుకోవాలి. గృహంలో శుభం జరుగుతుంది. ప్రమాదాల నుంచి బయటపడతారు. నింద ఆరోపణలు ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూల ఫలితాలు ఉన్నాయి. పదవి లాభం ఉంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక తదుపరి రాశి మిథున రాశి. బంధుమిత్రుల వల్ల శుభం జరుగుతుంది. పనిలో సంతృప్తి దొరుకుతుంది. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక సంతోషంగా కాలం గడుస్తుంది. లాభాలు వస్తాయి. చేస్తున్న పనిలో పెద్దల సహకారం లభిస్తుంది. వారం మధ్యలో ఒక మంచి జరుగుతుంది. శివ ఆరాధన ఉత్తమం. ఇక తదుపరి రాశి కర్కటక రాశి. శుభకాలం నడుస్తోంది. విజయ అవకాశాలు పెరుగుతాయి. కృషి ఫలిస్తుంది. అంతా అనుకున్నట్లే జరుగుతుంది. మనసులో ఆలోచనలు కార్యరూపాన్ని దాలుస్తాయి. ఒక సమస్య తొలగిపోతుంది. శత్రు పీడ మనసును ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా మిత్రుల ఒక బలంతో అది తొలగిపోతుంది. ఇక మీరు లక్ష్మీదేవిని ధ్యానిస్తే అదృష్టవంతులవుతారు. తదుపరి రాశి సింహరాశి. విజయం లభిస్తుంది. లక్ష్యాన్ని చేరతారు. అనేక మార్గాల్లో అవరోధాలు ఉన్నాయి. కానీ చాకచక్యంగా మీరు వ్యవహరిస్తే అవి మంచిగానే మారుతాయి. పనుల్లో శ్రద్ధ లోపించకుండా చూసుకోండి. త్వరలోనే మంచి కాలం వస్తుంది. ముందస్తు ప్రణాళికలతో సమస్యల నుంచి బయటపడతారు. ఒక శుభవార్త శక్తిని ఇస్తుంది. విష్ణుమూర్తిని ప్రార్థించండి. కష్టాలు తొలగిపోతాయి. ఇక తదుపరి రాశి కన్య రాశి. రాజయోగాలు ఉన్నాయి. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. శాంతి చిత్తంతో ముందుకు సాగండి. ఆవేశపడకండి. ఆందోళన చెందకండి. సహకారం అందుతుంది. ధనలాభం ఉంది. మంచి జరుగుతుంది. దగ్గర వారితో గొడవలు రానియకండి. కొందరికి మేలు చేస్తారు. అపోహలు తొలగిపోతాయి. ఇక వాహన యోగం మిమ్మల్ని చేరువలో ఉంది. లలితాదేవిని స్మరించండి. తదుపరి రాశి తులారాశి. అదృష్టకాలం కొనసాగుతోంది. ఎటు చూసినా విజయమే గోచరిస్తోంది. దైవానుగ్రహం మీకు మేలు చేస్తుంది. కష్టాల నుంచి బయటపడతారు. అంచెలంచెలుగా ఎదుగుతారు. ఎదురు చూస్తా పని పూర్తి చేస్తారు. సంతృప్తినిచ్చే ఫలితం ఒకటి ఉంటుంది. ఇక ఆర్థిక పరిపుష్టి ఉంటుంది. ఖర్చులు కూడా ఉంటాయి. అపార్థాలకు తావివ్వకండి. ఎంత ఖర్చు పెట్టినా తిరిగి మళ్ళీ ఆ డబ్బు మీకు చేతికి అందుతుంది. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. శక్తి వంచన లేకుండా పనిచేయండి. అదృష్టవంతులు అవుతారు. ఉన్నత స్థితి లభిస్తుంది. బుద్ధి బలంతో పాటు లాభాలను కూడా ఆర్జిస్తారు.
సహనంతో చేసి ప్రశంసలు అందుకుంటారు. అడ్డు తగిలేవారున్నారు. సత్యనిష్టతో ముందుకు సాగండి. అధికారుల పన్ ప్రశంసలు అందుతాయి. వెంకటేశ్వర స్వామిని ధ్యానించండి, మీకంతా మంచి జరుగుతుంది. ఇక ధనుస్సు రాశి. సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. పనుల్లో పొరపాటు జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. జా జాగ్రత్త పడండి. చక్కని విజయం లభిస్తుంది. కొన్ని నిమిషాలు కొన్ని ఇబ్బందులు మీకు అందుతాయి, కానీ వాటికి భయపడకుండా ముందుకు సాగిపోండి. ఎవరు ఏమైనా మాటలంటే వ్యక్తిగతంగా తీసుకోకండి. అధిక ఖర్చు ఉంటుంది కానీ మీకు లాభాలు కూడా ఉంటాయి. ఇక న్యాయపరంగా ముందుకు వెళ్తూ ఉంటారు. చంచల స్వభావాన్ని పక్కకు తోసేయండి. నవగ్రహ శ్లోకాలను పఠించండి. ఇక తదుపరి రాశి మకర రాశి. అదృష్ట యోగం ఉంది. శీఘ్ర కార్యసిద్ధి కూడా ఉంది. కళ సాకార్యమవుతుంది. అన్ని విధాలా రాణిస్తారు. పది మందికి సహకారాన్ని అందిస్తారు. వ్యక్తిగత అభివృద్ధి ఉంటుంది. అయితే చక్కని ఆలోచనలు వస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి బంగారు భవిష్యత్తుకు అవసరమైన నిర్ణయాన్ని ఒకటి తీసుకుంటారు. ధర్మం రక్షిస్తుంది. ఇష్ట దైవతను ప్రార్థించండి. ఇక కుంభరాశి. పట్టుదలతో పనిచేసి విజయం సాధిస్తారు. కాలం సహకరిస్తుంది. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉన్నాయి. ఆర్థిక లాభం కూడా ఉంది. కీర్తి ప్రతిష్టలు లాభిస్తాయి. ఇక మిత్రులతో విభేదాలు వద్దు. వారి సూచనలు పాటిస్తే మంచి జరుగుతుంది. ఇబ్బంది నుంచి సక్రమంగా బయటపడతారు. గణపతి ఆరాధనని చేయండి, మీకు కలిసి వస్తుంది. ఇక చివరి రాశి మీనరాశి. దైవానుగ్రహంతో మీనరాశి వారు ముందుకు వెళ్తారు. అనుకున్న పనులు అనుకున్నట్టుగా సకాలంలో పూర్తి చేస్తారు. మాట పట్టింపులు పెట్టుకోకండి. లక్ష్మీ కటాక్షం మీ ముందే ఉంది. కొందరు విఘ్నాలు కలిగిస్తారు, కానీ మీ ఆలోచన విధానంతో వాటిని అధిగమిస్తారు. గతంలో చేసిన మేలు ఇప్పుడు మీకు అది కోటి జన్మల పుణ్య ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. వారం మధ్యలో శుభం జరుగుతుంది. ఇక సరస్వతిని ధ్యానించండి. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో రకాల భక్తిపరమైన విశేషాల కోసం, వాస్తు టిప్స్ కోసం, అలాగే మీ జాతక రాశి ఫలితాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.